వ్యక్త బ్రహ్మమనగా మూర్త బ్రహ్మము, అవ్యక్తమనగా అమూర్త బ్రహ్మము. అంటే నామరూపాదులతో చెప్పబడేది మూర్త బ్రహ్మము, నామరూపాదులకు అతీతముగా చెప్పబడేది అమూర్తము. ఈ మూర్తామూర్తముల్లో ఏది గొప్పది అంటే అమూర్తము అవ్యక్తము గనక దాని యొక్క ఉపాసన కష్టసాధ్యము. అవ్యక్తోపాసన దుఃఖమధికం తేన లభ్యతే వ్యక్తస్యోపాసనాత్ సాధ్యం తదేవా అవ్యక్త భక్తితః. ఇక్కడ నిర్గుణమై నిరాకారమైన బ్రహ్మోపాసన అనేది అత్యంత కష్టము, అది దుఃఖకారకం కూడా. అంటే దాన్ని పట్టుకోవడం మహా కష్టం. ఎందుకంటే ఒక నామము ఒక రూపమైన ప్రపంచానికి అలవాటు పడ్డ మనం దివ్యనామ దివ్య రూపాల ద్వారా తరించాలి. లోకంలో చూస్తున్న వస్తువులకున్న నామరూపాలు అదివ్యములు, అవి లౌకికములు, వ్యవహారములు. మనం ఉపాసిస్తున్న భగవంతుని నామరూపాలు దివ్యములు, అవి అలౌకికములు. కనుకని దివ్యమైనటువంటి భగవాని నామరూపాలను మనం ఉపాసన చేయడం ద్వారా క్రమంగా నామరూప అతీతత్వానికి వెళతాం. అలా కాకుండా ఈ నామరూపాన్ని పరిహరించి నామరూపరహితమైన అవ్యక్తత్వం గురించి మాట్లాడితే అది అత్యంత కష్టసాధ్యం సుమా. ఇదే మాట మనకి భగవద్గీతలో పరమాత్మ చెప్తున్నాడు. క్లేశోధిక తరస్తేషాం అవ్యక్తాసక్త చేతసాం అవ్యక్తాహి గతి దుఃఖం దేహవద్భిర్వాప్యతే అన్నాడు. దేహము కలవారికి అవ్యక్తోపాసన కష్టము అన్నాడు. దేహము కలవారికి అంటే అసలు ఏ ఉపాసన చేయాలంటే దేహం ఉండాలి. మరి దేహం కలవారికి కష్టము అంటే దేహము నేననుకునే భ్రాంతి కలిగిన వారికి అవ్యక్తం దొరకడం మహా కష్టం. 100కి 99.9% మంది దేహాత్మ భ్రాంతి కలిగిన వారే. కనుకని దేహము నేనని స్పృహున్నంతకాలం భగవంతుని దివ్య దేహాన్ని దివ్యనామాన్ని ఉపాసించవలసిందే. దానివల్ల పాపక్షయం జరుగుతుంది, చిత్తము సంస్కరింపబడుతుంది. అదే సమయంలో మనం నామరూపాలుగా ఏ పరమాత్మను ఉపాసిస్తున్నామో ఆ పరమాత్మ నామరూపరహితుడైన వాడే అని ఎరుక కలగాలి. పరమాత్మ అంటే ఏమిటో తెలుసుకుంటూ పరమాత్మను ఉపాసన చేసినట్లయితే అది అవ్యక్తోపాసనతో సమానమే అవుతుంది. అందుకే వ్యక్తోపాసన అవ్యక్తోపాసనగా అదే పరిణమిస్తుంది. మనం దానికోసం అవస్థపడనక్కర్లేదు. అందుకే వ్యక్తస్యోపాసనా సాధ్యం తదేవ అవ్యక్త భక్తితః. వ్యక్త ఉపాసన వల్ల ఏది లభిస్తుందో అవ్యక్త ఉపాసన వల్ల కూడా అదే లభిస్తుంది అని అంత అద్భుతంగా వివరించి చెప్తున్నాడు మహాగణపతి. భక్తిశ్చైవాదరశ్చాత్ర కారణం పరమం మతం. ఎందువల్ల అలా లభిస్తోంది అంటే భక్తి చేత. ఇది తెలుసుకోవాల్సింది. వ్యక్తమైన పరమాత్మను ఉపాసించిన భక్తి కలిగి ఉన్నట్టయితే అదే అవ్యక్త గతికి తీసుకువెళుతున్నది. అంతేగాని వ్యక్తమైన భగవంతుని కోరికలు తీర్చడానికి పనికొచ్చే ఒకానొక సాధనకు ఉపాసించినట్లయితే అదొక పుణ్యకర్మ మాత్రమే అవుతుంది తప్ప భక్తి అనిపించుకోదు. భక్తి అంటే ప్రేమపూర్వకముగా అనన్యముగా ఆశ్రయించుట. అలాంటి భక్తితో కానీ ఆశ్రయిస్తే అది తప్పకుండా నాకు ఆదరపాత్రమవుతుంది. సర్వేషాం విదుషాం శ్రేష్టో యకించిజ్ఞోపి భక్తిమాన్. ఏమీ తెలియని అజ్ఞాని అయినా భక్తి కలిగి ఉంటే అతడు అన్నీ తెలిసిన పండితుడి కంటే గొప్పవాడు. కనుకనే భక్తి పాండిత్యం కంటే గొప్పది అంటున్నాడు మహాగణపతి. సర్వేషాం విదుషాం శ్రేష్టో యకించిజ్ఞోపి భక్తిమాన్. భక్తి కలిగిన వాడు అజ్ఞాని అయినప్పటికీ జ్ఞానము కలిగిన పండితుడి కంటే గొప్పవాడు. ఎందుకంటే ఆ భక్తి అనే ఆదరము చేత నన్ను మూర్తిగా ఉపాసించిన వాడికి నేను ముక్తినిస్తున్నాను. భజన్ భక్త్యా విహీనో యస్స చండాలో భిధీయతే. ఇక లోకంలో అధిక జాతివాడు కడజాతివాడు అంటూ ఉంటాం, కానీ భక్తి లేనివాడే కడజాతివాడు. భక్తి ఉన్నవాడు ఏ జాతివాడైనా ఉత్తముడే. ఈ మాట చాలా విశేషం. అందుకే చాండాలోపి భజన్ భక్త్యా బ్రాహ్మణేభ్యోధికో మమ. అత్యంత కడజాతివాడైనా నాపై భక్తి కలిగి ఉంటే బ్రాహ్మణుడు కంటే గొప్పవాడు. ఈ మాటనే అన్నమయ్య చెప్తాడు, ఏ కులజుడైననేమి ఎవ్వడైననేమి ఆకడ నాతడే హరి నెరిగినవాడు. నాస్తి తేషాం జాతి రూప క్రియా గుణభేద అని నారదుడు భక్తి సూత్రాలు కూడా ఇదే విషయాన్ని ప్రస్తావన చేశాడు. భక్తి చేతనే మహాత్ములందరూ తరించారు సుమా. సుఖాద్యా సనకాద్యాశ్చ పురా ముక్తాహి భక్తిత భక్త్యైవ మామనుప్రాప్తాహ నారదాద్యాశ్చిరాయుష. శుకుడు, సనక సనందనాదులు, అదేవిధంగా నారదాదులు వీళ్ళందరూ భక్తి చేతనే నన్ను పొందారు, ముక్తులయ్యారు. అందుకు సారాంశముగా నేను చెప్తున్న విషయం ఏంటంటే, వరేణ్య అతో భక్త్యా మయి మనో నిధేహి బుద్ధిమేవచ భక్త్యా యజస్వ మాం రాజన్ తతో మామేవ యాస్యసి. ఈ శ్లోకం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. భక్తికి మించిన గొప్ప మార్గం లేదు సుమా. భక్తి అనగా నాయందు ప్రేమ కలిగి ఆశ్రయించుట. అది మూర్తముగానైనా అమూర్తముగానైనా సర్వము నేనే అనే భావంతో నన్ను ఆశ్రయించుట, అది తెలుసుకోవాలి. అందుకే మునుపు చెప్పిన విభూతి విశ్వరూపాది భావనలు గుర్తుపెట్టుకుని మనం పరమాత్మను ఉపాసించినట్టయితే ప్రేమతో అదే ముక్తి హేతు.